Hello guys, welcome back to our channel. ఈ రోజు చూడండి చాలా సింపుల్ అండ్ ఈజీ కర్రీ అనమాట. ఏంటిది? మెంతి కూర టొమాటో కర్రీ. చూడండి అన్నం వేడి వేడిగా ఉంది. చక్కగా ఈ అన్నంలో ఒక రెండు స్పూన్ల కర్రీ వేసేసుకొని అస్సలు కలుపుకొని తింటుంటే మామూలుగా లేదు గైస్. మా ఇంట్లో అయితే సమయానికి ఈ రోజు వెజిటేబుల్స్ కూడా ఏమీ లేవు, జస్ట్ టొమాటోస్ వరకే ఉన్నాయి. అయితే మా మమ్మీ ఇంటి సైడ్ వస్తే మెంతి కూర తీసుకుంది ఒక రెండు కట్టలు. చూడండి సింపుల్ గా పదే పది నిమిషాల్లో లంచ్ బాక్స్ లోకి మా చెల్లి వాళ్ళ కోసం అప్పటికప్పుడు చేసేసింది మా మమ్మీ. అయితే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు కూడా క్విక్ గా లంచ్ బాక్స్ లోకి లేదా ఈవినింగ్ డిన్నర్ లోకి చాలా బాగుంటుంది. చూడండి రైస్ వేడి వేడిగా ఉంది. ఈ కర్రీ కలుపుకొని ఒక ముద్ద, ఇంకేమీ అవసరం లేదు. అసలు ఎంత బాగా కుదిరిందో. సో రెసిపీలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి, Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్లో ఇంకా చాలా ఈజీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక రెండు మెంతికూర కట్టలు తీసుకుంది మా మమ్మీ. చక్కగా కట్ చేసి ఆకుల వరకే వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోండి. అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొద్ది ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర వేసుకున్నాము. జీలకర్ర చిట్పట్లాడాక మనము ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక గుప్పెడు కరివేపాకు, ఒక నాలుగైదు రెమ్మలు వేసుకోండి. కరివేపాకు ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. అయితే ఈ ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయ్యే లోపు ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్, టొమాటోస్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. సో రెండు కట్టలు తీసుకున్నాం కాబట్టి రెండు టొమాటోస్ తీసుకున్నాము. చక్కగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇవి కలర్ మారిన తర్వాత టొమాటోస్ కూడా వేసి మెత్తగా మగ్గించుకోవాలన్నమాట. చూడండి ఇట్లాగా బాగా ఫ్రై చేసుకోండి కలుపుకుంటూ. ఇది వరకు అయితే మెంతి కూరని ఇలా కర్రీ చేస్తారని నాకైతే తెలియదు గైస్. ఎప్పుడు మా మమ్మీ అయితే చపాతీస్లోకి లేకపోతే పుల్కాల్లోకి మెంతి కూర పిండిలోనే కలిపేసి రోటీ లాగా చేసేదన్నమాట. అంతేగాని దానికి మించి మేము కర్రీస్ చేసుకునే వాళ్ళం కాదు మెంతి కూరతో. సో ఈ మధ్యనే మా మమ్మీ ఇలా కర్రీ చేయడం స్టార్ట్ చేసింది, నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా ఇది మా అందరి ఫేవరెట్ అయిపోయింది అనమాట. అయితే ఇప్పుడు టొమాటోస్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు అండ్ కారం వేసేసుకున్నాము ఒక టేబుల్ స్పూన్. సో దీన్ని చక్కగా దగ్గరగా ఉన్న మూత పెట్టేసుకొని మగ్గించేసుకోవాలి. అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఆగాము అంతే. చూడండి టమాటోస్ మెత్తగా మగ్గిపోయాయి అంతే. ఇప్పుడు మన కర్రీ చాలా వరకు అయిపోయినట్టే. అయితే మెంతి కూర ఫస్టే మనం వేసేయలేదు. చూడండి నీట్గా కడిగేసుకున్నాము, లోపల ఏదన్నా డస్ట్ ఉన్నా మొత్తం పోతుంది. ఇప్పుడు ఈ మూమెంట్లోనే మెంతి కూర వేయాలి. ఎప్పుడైనా సరే ఆకుకూరల్ని ఫస్టే వేసేయకూడదు, ఎక్కువ మగ్గించే అవసరం లేదు, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి ఆకుకూరలు. సో మొత్తం కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఆకుకూర వేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసామంటే ఈజీగా మగ్గిపోతాయి. ఎప్పుడైనా ఈ టిప్ ఫాలో అవ్వండి గైస్ ఆకుకూరలు చేసుకునేటప్పుడు. సో ఇందాక చేసినట్టే దగ్గరగా ఉన్న మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసామంటే చూడండి చక్కగా రెడీ అయిపోయింది మన కర్రీ. మెంతి కూర అస్సలు చేదు రాదు. ఈ ప్రాసెస్లో చేయండి, ఈ మెంతి కూర టొమాటో కర్రీ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మాత్రం అస్సలు చెప్పడం మర్చిపోవద్దు. వీడియో ఈ రెసిపీ ఎంత ఈజీగా అయిపోయిందో అంత హెల్దీ కూడా గైస్. టొమాటోస్, మెంతి కూర, మెంతి కూర కంటి చూపుకి చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అండ్ హెయిర్ ఫాల్ కూడా అవ్వకుండా ఆపేస్తుంది మెంతి కూర. సో మెంతి కూరతో ఎక్కువగా రెసిపీస్ చేసుకోవడానికి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీని రైస్లోకి కానీ రోటీలోకి కానీ దేంట్లో అయినా చాలా బాగా ఉంటుంది. మేమైతే రైస్లోకి ఈరోజు మా లంచ్లో అన్నమాట ఇది. సో మీరు కూడా ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి. అండ్ మెంతి కూరతో మా ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, చేపల పులుసు కూడా ఉంది, అది కూడా వెళ్ళి ఒకసారి చూసేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు ఇచ్చేస్తాను. ఈ రోజు కిందే గైస్, మళ్ళీ కలుద్దాం. Bye bye.